హాయ్ అండి, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. ఈరోజు వీడియోలో వెనీలా స్పాంజ్ కేక్ని అచ్చం బేకరీలో లాగా వచ్చేలాగా స్మూత్గా అండ్ ప్లఫీగా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. చాలా సింపుల్ అండి, ఓవెన్ కూడా అవసరం లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరి దగ్గర కేక్ మౌల్డ్స్ ఉండవు కదా, అందుకనే నేను ఇంట్లో ఉండే వాటితోనే చూపిస్తున్నాను. ఇలా అడుగు మందంగా ఉండే గిన్నె ఏదైనా సరే ఉంటే తీసుకుని దానికి ముందుగా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కొంచెం మైదా పిండిని అయితే వేసి గిన్నె మొత్తం కూడా డస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల కేక్ అనేది అడుగంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మొత్తం అంతా కూడా మైదా పిండి డస్ట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా మైదా పిండిని అయితే రిమూవ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెనైతే పక్కన పెట్టేసుకుని ప్రీ హీట్ కోసం స్టవ్ మీద ఇలా కుక్కర్ గిన్నె కానీ లేదా అడుగు మందంగా ఉండే గిన్నె ఏదో పెట్టుకుని ఒక స్టాండ్ పెట్టి పైన మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ప్రీ హీట్ అయితే చేసుకోవాలి. ఈ లోపైతే బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాము. అందరి దగ్గర బ్లెండర్ ఉండదు కదా, అలాంటి వారు ఇలా మిక్సీ జార్ తీసుకుని పావు కప్పు వరకు ఫ్లేవర్ లేని ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసాను, మీరు బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే హాఫ్ కప్ వరకు పెరుగునైతే యాడ్ చేస్తున్నాను. ఎగ్లెస్ కేక్ చేస్తున్నాను కాబట్టి పెరుగునైతే యాడ్ చేస్తున్నాను. మీరు ఎగ్స్ కావాలనుకుంటే టూ ఎగ్స్ అయినా వేసుకోవచ్చు, పెరుగును స్కిప్ చేసి. నెక్స్ట్ అయితే హాఫ్ కప్ వరకు షుగర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఐసింగ్ షుగర్ అని బయట మార్కెట్లో దొరుకుతుంది, అదైనా సరే యూస్ చేయొచ్చు. నేను ఇంట్లో ఉండే వాటితోనే చూపిస్తున్నాను కాబట్టి హాఫ్ కప్ వరకు షుగర్ వేసాను. అలాగే హాఫ్ స్పూన్ వరకు వెనీలా ఫ్లేవర్ కాబట్టి వెనీలా ఎసెన్స్ అయితే వేసాను. మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఇలా సిల్కీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా మిక్స్ చేసుకోవాలి. డైరెక్ట్గా మనం షుగర్ వేసాం కాబట్టి ఒక టూ త్రీ మినిట్స్ అయినా సరే ఆన్ అండ్ ఆఫ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు మైదా పిండిని అయితే జల్లించుకోవాలి. జల్లించి తీసుకోవడం వల్ల మీకు కేక్ అనేది చాలా స్మూత్గా అయితే వస్తుందండి. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ మైదా పిండిని అంతా కూడా జల్లించేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేస్తున్నాను. అలాగే త్రీ బై ఫోర్త్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని అయితే యాడ్ చేశాను. చిటికెడంత సాల్ట్ కూడా వేసి మొత్తం అంతా కూడా కలిసేటట్టు ఒకసారి స్పూన్తో అయితే కలుపుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పెరుగు షుగర్ మిశ్రమం ఉంది కదా, అదంతా కూడా వేసేసుకుని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా విస్కర్తో ఒకే డైరెక్షన్లో అయితే కలుపుతూ అయితే మిక్స్ చేసుకోవాలి. విస్కర్ లేని వాళ్ళు స్పాచులా ఉంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో స్పాచులాతో కూడా చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీని అయితే చూసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఒక టూ స్పూ టూ టేబుల్ స్పూన్స్ వరకు మిల్క్ని అయితే యాడ్ చేసి ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేటట్టుగా అయితే కలుపుకోవాలి. పాలు అనేవి మీరు చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. ముందుగా మనం గ్రీస్ చేసి పెట్టుకున్న ప్యాన్లోకి ఈ కేక్ బ్యాటర్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. చూసారు కదా, రిబ్బన్ కన్సిస్టెన్సీలో అయితే వచ్చింది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మీకు కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇప్పుడు దీనిపై నుండి కొంచెం టూటీ ఫ్రూటీస్ని అయితే వేసాను. మీరు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక టూ త్రీ టైమ్స్ అయితే ట్యాప్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఎయిర్ బబుల్స్ అయితే ఫామ్ అవ్వకుండా ఉంటాయి. ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లోకి ఈ కేక్ బ్యాటర్ని అయితే పెట్టేసి ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో అయితే బేక్ చేసుకోవాలి. ఆవిరి అనేది బయటికి పోకుండా మనం పైనుంచి లిడ్ అయితే పెట్టేసి బేక్ చేసుకోవాలి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే చూస్తున్నాను. చూసారు కదా, చాలా ప్లఫీగా ఎంత బాగా బేక్ అయిందో. ఇలా టూత్ పిక్ని కానీ గుచ్చితే మనకి అసలు ఏమీ అంటుకోకుండా వస్తుంది. ఇలా వచ్చినట్లయితే మనకి పర్ఫెక్ట్గా కేక్ బేక్ అయినట్టు. ఇప్పుడు దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత నైఫ్ తోటి ఇలా అంచుల్ని ఒకసారి ఇలా అనుకుంటూ ఉంటే మనకి కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే డిమోల్డ్ అయిపోతుంది. దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని కట్ చేసుకోవాలండి. చూసారు కదా, చాలా ఈజీ అండి కేక్ మాత్రం ప్రిపేర్ చేయడం. ఓవెన్ అవసరం లేదు, బ్లెండర్ అవసరం లేదు, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. చాలా ప్లఫీగా అయితే వచ్చిందండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారా మరి? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. And me friends and family members కూడా షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ అండ్ షేర్ కూడా నాకు చాలా సపోర్ట్ని అయితే ఇస్తుందండి. ప్లీజ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూసారు కదా, కేక్ అనేది చాలా ప్లఫీగా వచ్చింది. సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కదా, తప్పకుండా ఈ కేక్ని అయితే చేసి పెట్టండి. వాళ్ళు చాలా ఇష్టంగా అయితే తింటారండి. Thank you for watching.